ఫ్రెండ్స్, ఈ వారం పుంగనూరులో ప్రతి బుధవారం ఎద్దుల సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఎద్దుల రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఈ వారం కొద్దిగా ఎక్కువే వచ్చినట్టు ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మరెన్నో పెడతాను. ఓకే, మరి కంపల్సరీ వీడియోకి అయితే లైక్ చేయాలబ్బా. ఓకే, రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ సంతలో వచ్చేసి ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి రేట్ ఏం చెప్పిరి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలా? ఇది తొంభై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి. ఎన్ని పనులతో ఉన్నాయి ఇప్పుడు?
కడ.
ఇప్పుడు కడపనులతో ఉన్నాయా? అది తొంభై ఐదు వేలకి అయితే రేట్ చెప్తున్నాడు. మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా మీది? ఎవరైనా call nine six three two double one eight three five one.
Nine six three two double one eight three five one.
ఏ ఊరు?
Mulbagal.
ముల్బాల. అది బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు బాగున్నాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకేలే బ్రదర్. అన్న కొమ్మలకు వచ్చేసి రంగులు కూడా వేసినాడు, చాలా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. చూశారు కదా. ఏం చెప్పినా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. పనులు వేసినాయనా?
కళ్ళు వచ్చాను.
అది కళ్ళు వచ్చేసినాయని బ్రదర్ చెప్తున్నాడు. సెల్ నెంబర్ చెప్పినా మీది?
Six three zero five.
Six three zero five nine four three five six four six ఫోరా? అది సిక్స్ ఫోర్ అంటే బ్రదర్ దగ్గర బాగున్నాయి ఎద్దులు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. సంతలు అయితే ఈ విధంగా ఉన్నాయి రేట్లు. ఓకే, హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి, చూశారు కదా. రేట్ అయితే అడిగి చూద్దాము. బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఏం చెప్పినారు పెద్దన?
ఒకటి పది.
లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు? పండ్లు పండ్లు
ఏ పని కన్నా కట్టు.
పండ్లు పండ్లు కడ కడపండ్లు అంట.
ఒళ్ళు కాడ వస్తుంది.
ఇది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఏ ఊరునా మీది?
పలమనేరు.
పలమనేరా? అదే పలమనేరు అంట బ్రదర్ది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా ఒక కాడి కుర్రలు అయితే ఉన్నాయి. ఎనభై ఐదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. బాగా పండ్లు వేసినాయన్నా? రెండేసి పళ్ళు. అది రెండేసి పళ్ళు అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా సంతలో అయితే ఉన్నాయి. రేట్లు చెప్తారు కానీ తగ్గిస్తారు. ఓకే, ఎవరు అదే అన్నమాట. చూసారు కదా, బాగున్నాయి కుర్రలు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి, పుంగనూరు సంతలో. ఇక్కడ కూడా జతకాడి సంతలోకి అయితే వచ్చినాయి. అరవై ఆరు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. పనులు వేసినాయనా?
ఆర్ఎస్
ఆర్ఎస్ పండ్లా? అది ఆర్ఎస్ పండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఏ ఊరునా మీది?
నాది ఎల్పాడ, కర్ణాటక.
ఎల్పాడ, కర్ణాటక. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Cell number
లేదమ్మా, ఏమి
అది కర్ణాటక అంట. ఓకే, రేట్ అయితే సంతలో అయితే ఆ విధంగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు కూడా మనకు బ్రదర్ తీసుకొస్తాడు. నా ఎంత చెప్పినారు నా ఇది?
డెబ్బై ఐదు.
ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ పలమనేరు నుంచి తీసుకొస్తాడు బ్రదర్ వారం వారము సంతకు వచ్చేసి. రేట్ అయితే ఆ విధంగా సంతలో అయితే ఉన్నాయి. అరవై ఐదు వేలకైతే అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్? ఇవి డెబ్బై ఐదు వేల.
డెబ్బై ఐదు.
పనులు వేసినాయా?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పనులు. అది నాలుగు నాలుగు పనులు అయితే వేసినాయని చెప్తున్నాడు. డెబ్బై ఐదు వేలు అయితే పనికైతే గ్యారంటీగా పోతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఏ ఊరు మీది?
తమిళనాడు.
తమిళనాడా? నీ సెల్ నెంబర్ చెప్తే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్
నాకు నాకు అన్నதான் செய்வார். నాకు డ్రైవర్.
నువ్వు డ్రైవరా? అదే అన్నమాట.
నాకు అన్న ఫోన్ నంబర్ చెప్పు.
చెప్పండి నెంబర్ చెప్పు. ఎద్దులు అయితే కొన్ని ఎక్కువే వచ్చినాయి, అడిగి చూద్దాము రేట్లు వివరాలు అయితే ఇంకొన్ని.
Nine zero two five double nine zero one one three.
Nine zero two five double nine zero one one three అదే అన్నమాట.
మగ
బ్రదర్ అయితే మగ అంట, తమిళనాడు మీది.
బ్రదర్ పేరు మగ.
అది ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఓకే, కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. నా బ్రదర్ ఏం చెప్పినారు? నా ఏం చెప్పినారు? ఇది ఎనభై ఐదు వేలకి అయితే చెప్తున్నారు.
ఎనభై ఐదు చెప్పినాను.
కడపంలా ఏ పండ్లు అన్నీ? కడపండ్లు. ఇది కడపండ్లు ఎనభై ఐదు వేలుగా చెప్తున్నాడు రైతు వచ్చేసి. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, రేట్ అయితే విధంగా ఉన్నాయి. ఏ ఊరు నా మీది? ఏ ఊరు మీది?
పొలం
పలమనేరా. నీ సెల్ నెంబర్ చెప్పినా ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
Double nine six three one four double eight seven five.
Double nine six three one four double eight seven five Palamaner. ఈ బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే,
ఒకటి పది చెప్తాను.
లక్ష పదివేలు లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. వైట్ రెండు రెండు కాళ్ళు మీయేనా? రెండు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కాదు, ఇవే. నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. అవి అని చెప్పినారు?
అవి తొంభై ఆరు చెప్పినారు.
తొంభై ఆరు వేలు. అది తొంభై ఆరు వేలుగా అయితే చెప్తున్నాడు. మీ సెల్ నెంబర్ చెప్తే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పండి.
Eight two nine seven nine seven nine one four five eight zero.
Eight two nine seven nine one four five eight zero అది అన్నమాట. రేటు అయితే ఆ విధంగా ఉంది. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఏ ఊరు మీది?
Krishnareddy.
Krishnamreddy గారి పల్లె అంట. ఓకే, ఇప్పుడు కూడా ఆ బ్రదర్ వచ్చేసి రెండు గాన్లు అయితే తీసుకొచ్చాడు దూడలు. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి?
తెలియదు నా, వేరే వాళ్ళు పట్టుకోండి.
మీకేం తెలియదా? ఏ ఊరి?
తెలియదు, వాళ్ళు ఎవరో ఈ గుడ్లు చూడాలి.
ఆహా, సరే, ఓకేలే. ఇక్కడ బ్రదర్ వచ్చేసి వారం వారం పుంగనూరు కౌస్ అయితే తీసుకొస్తాడు. ఇదేమి కోడనా ఇది?
బుల్లు బుల్లు
బుల్లు, పుంగనూరు బుల్లు. ఏం చెప్పినారు నా బ్రదర్ ఇది?
బుల్లు ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత వయసు ఎంత ఉంటుంది?
వన్ ఇయర్.
వన్ ఇయర్ అయితే ఉంటుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, అంతా ఒక టూ ఫీట్స్ అయితే ఉంటుంది. చాలా స్మాల్గా ఉంది. ఇక్కడ కూడా రెండు రెండు పుంగనూరు దూడలు అయితే ఇవి వచ్చేసి కౌస్ అన్నమాట, ఆవులు. ఇదేం చెప్పినారు ఒకటి?
నా ఇదే యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు. ఇది ఇది ఇరవై ఐదు వేలా?
అది ఇరవై ఐదు వేలు.
అదే అనమాట. ఇది ఇరవై ఐదు వేలు. ఇవి వచ్చేసి ఫిమేల్ అనమాట రెండు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఆ బ్రదర్ నంబర్ అయితే అడిగి చూద్దాము. ఇదైతే ఇప్పుడు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. బ్రదర్ నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine one six zero one four eight nine five four.
Nine one six zero one four eight nine five four. పేరు?
Guruswamy.
Guruswamy brother. అది ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, సర్లే బ్రదర్, సర్లేనా. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం ఎద్దుల సంతలు అయితే ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు మీకు. రైతుల నంబరు, ఊరి పేర్లు కూడా చెప్పాను. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే మరెన్నో వస్తాయి. ఓకే, మరి మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.